హాయ్ అండి, welcome to STV. మొత్తానికైతే ఎలక్షన్ షెడ్యూల్ అయితే వచ్చేసింది. మనకు త్వరలోనే ఎలక్షన్ కోడ్ కూడా రాబోతుంది. మరి ఈ indirammaillu డబుల్ ఇళ్ళకి సంబంధించి మరి పంపిణీ ఉంటుందా ఉండదా అని చెప్పేసి చాలామందికి ఒక డౌట్ అయితే వచ్చింది కాబట్టి దాని గురించి వీడియోలో మాట్లాడుకుందాం. ఇప్పటివరకు ఏవైతే indirammailluకు సంబంధించి ఏవైతే ప్రొసీడింగ్స్ తీసుకున్నారో వీళ్ళకైతే ఎలాంటి టెన్షన్ లేదు. వాళ్ళు ఇల్లు కట్టుకున్నా కొన్ని వాళ్ళకైతే అమౌంట్ అయితే బ్యాంక్లో పడుతుంది. ఇక చాలామంది ఎల్ టూ లబ్ధిదారులు అయితే ఈ డబుల్ ఇళ్ళ కోసం అయితే ఎదురు చూస్తున్నారు కాబట్టి దాని గురించి మాట్లాడుకున్నట్లయితే మనం గతం నుంచే చూసుకొని నేను చెప్తున్నాను. త్వరలోనే ఎలక్షన్ కోడ్ అయితే రాబోతుంది. ఎలక్షన్ కోడ్ వస్తే ఇండ్ల పంపిణీ అయితే ఆగిపోతుందని చెప్పేసి, ఎందుకంటే ఆల్రెడీ మీరు డౌట్ రావచ్చు, ఇదివరకే స్టార్ట్ అయిన స్కీమ్ కదా, ఇప్పుడు పంపిణీ చేస్తే ఏమ-, ఏమవుతుందని చెప్పి మీకు డౌట్ రావచ్చు. మనం గతంలో చూసుకున్నట్టయితే ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఎలక్షన్స్కి వెళ్ళినప్పుడు రెండు వేల ఇరవై మూడులో ఆల్రెడీ అప్పటికే డబుల్ ఇండ్లు ఆల్రెడీ ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫేజ్లో అయితే పంపిణీ చేయడం జరిగింది. ఆ తర్వాత తాళాల పంపిణీ అనేది చేయలేదు, ఎందుకంటే ఎలక్షన్ కోడ్ రావడం వల్ల తాళాల పంపిణీ కూడా చేయలేదు. తర్వాత ఎలక్షన్స్ ఆఫ్టర్ ఎలక్షన్స్ అయితే ఈ ఇండ్లకు సంబంధించి తాళాలు అయితే పంపిణీ చేయడం జరిగింది. మరి ఇప్పుడు డబుల్ ఇల్లు పంపిణీ ఉంటుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడైతే ఉండదండి. ఆల్రెడీ నిన్న మనం చూసుకున్నట్లయితే మంత్రి పొంగులేటి ఏదైతే మన రసూల్పుర dabulbedroom ప్రారంభోత్సవంలో ఆల్రెడీ తను చెప్పడం కూడా జరిగింది. రాబోయే రెండు నెలల్లో ఈ indirammailluకు సంబంధించి ఏవైతే డబుల్ ఇళ్ళు ఉన్నాయో అవైతే పంపిణీ చేస్తాం. అలాగే దాంతోపాటు ఏవైతే జీ ప్లస్ త్రీ ఇళ్ళ నిర్మాణం ఉందో ఎవరైతే లబ్ధిదారులు ఉంటున్నారో పేద ప్రజలు వాళ్ళ ఉన్న చోటనే ఇళ్ళు అయితే కట్టిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు నెక్స్ట్ మంత్ తొమ్మిది తొమ్మిదో తారీఖు పదో నెల రెండు వందల రెండు వేల ఇరవై ఐదు రోజు అయితే మనకు ఎలక్షన్ నోటిఫికేషన్ అయితే రా-, ఎలక్షన్ కోడ్ అయితే రాబోతుంది. ఆల్రెడీ ఈరోజు మనకు ఎలక్షన్ షెడ్యూల్ అయితే విడుదలైంది కాబట్టి మనకేమున్నా ఈ వారం రోజుల్లో ఏదైనా చేయాలనుకుంటే చేయొచ్చు తప్ప తర్వాత అయితే ఈ తొమ్మిదో తారీఖు తర్వాత అయితే ఎలాంటి ఇండ్ల పంపిణీ కార్యక్రమం అయితే చేయకూడదు ఎలక్షన్స్ రూల్స్ ప్రకారం. ఇంకోటి, ప్రతిపక్షాలు ఇబ్బంది పెట్టకపోతే చేయొచ్చు. ఒకవేళ ప్రతిపక్షాలు దీన్ని అయితే ఎలక్షన్స్ స్టంట్స్గా తీసుకుంటే మాత్రం ఇండ్ల పంపిణీ అయితే ఉండదు. అలాగే మనం చూసుకున్నట్టయితే సర్పంచ్ ఎలక్షన్స్ కూడా పదకొండో నెలలో అయితే నాలుగో తారీఖు అలాగే ఎనిమిదో తారీఖు అయితే ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ మనకు పదకొండో నెలలో పదిహేనో తారీఖు తర్వాత ఏమైనా పంపిణీ కార్యక్రమం అయితే ఉంటుంది తప్ప దాదాపు ఇంకొక రెండు నెలలు అయితే ఎలాంటి ఇండ్ల పంపిణీ అలాగే ఎలాంటి కొత్త స్కీమ్స్ అయితే ఇంప్లిమెంట్ కావన్నమాట. మనం చూసుకోవచ్చు, ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. మనకు వచ్చేసి తొమ్మిదో తారీఖు పదో నెలలో అయితే అంటే నెక్స్ట్ మంత్లో అయితే ఈ జెడ్పీటీసీ ఎంపీటీకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రాబోతుంది. తర్వాత ఎలక్షన్స్ సంబంధించి కూడా మనం క్లియర్గా చూసుకోవచ్చు. ఇక్కడ మనము క్లియర్గా చూపెట్టాలని చెప్పేసి మనం వీడియో అయితే చేస్తున్నాం. ఇది ఇక్కడ చూసుకోవచ్చు, మనకు సర్పంచ్ ఎలక్షన్ సంబంధించి నాలుగో తారీఖు పదకొండో నెలలో ఎలక్షన్స్ అయితే ఉండబోతున్నాయి. అలాగే ఎనిమిది రెండు విడతల్లో ఈ సర్పంచ్ ఎలక్షన్స్ కూడా ఉండబోతున్నాయి అనమాట. మొత్తానికైతే ఇదే అనమాట. మరికొద్ది రోజులు అయితే వెయిట్ చేయక తప్పదు. Thank you for watching S T V.